చెప్పారు. ఏ నేను చెప్పింది ఏంటిది? కేంద్ర ప్రభుత్వం ముప్పై వేల కోట్ల రూపాయల అప్పు మాకు ఇస్తామన్నా బోరు బావుల కాడ మీటర్లు పెట్టము, మేము విద్యుత్ సంస్కరణలను ఒప్పుకోము అని సభానాయకుడిగా కేసీఆర్ గారు ఇక్కడ ఉండి చెప్పారు అని నేను చెప్పిన. దాని మీద లేచి ముఖ్యమంత్రి గారు ఈ కాగితం నాకు పంపారు. నేను ఇచ్చే కాగితం కూడా మీ ద్వారా మళ్ళీ వారికి పంపుతా. ఇందులో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన కాగితంలో ఇది ఎప్పుడు ఉంది అధ్యక్ష? జనవరి ఒకటి రెండు జనవరి నాలుగు రెండు వేల పదిహేడు. ఈ కాగితంలో ఎంత స్పష్టంగా ఉందంటే, installation of smart meters for all consumers other than agriculture consumers, other than agriculture consumers, వ్యవసాయ బోరు బావులకు కాకుండా ఇది మీటర్లు, పాత మీటర్లు ఉన్న చోట కొత్త మీటర్ పెట్టడం, రిప్లేసే తప్ప స్మార్ట్ మీటర్ తప్ప అసలు కొత్తగా మీటర్లు పెట్టే ముచ్చటనే ఇలా లేదు. ఇక నేను చెప్పిన కాగితం ఇది ఎప్పుడు వచ్చిందంటే ninth June two thousand twenty one ninth June two thousand twenty one కేంద్ర ప్రభుత్వం మనకు పంపిన కాగితం ఇది అధ్యక్ష. Ministry of Finance, Department of Expenditure నుంచి వచ్చిన కాగితం. ఇందులో స్పష్టంగా వాళ్ళు ఏం చెప్పారంటే, the special dispensation has been recommended for each year for a four years period from two thousand twenty one twenty two to twenty four twenty five. This borrowing space will be in addition to the regular borrowing limit four percent of G S D P, including point five percent linked to incremental capital expenditure అని ఇందులో స్పష్టంగా ఏమన్నారు, ఏ రాష్ట్రాలైతే ఈ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అదనంగా అప్పు తీసుకోవాలనుకుంటున్నారో మీ ప్రతిపాదనలు పంపండి, మేము మీకు వరుసగా నాలుగేళ్ళు ఇస్తామన్నారు. నాలుగేళ్ళు మనం తీసుకుంటే ముప్పై వేల కోట్లు వచ్చేది. కానీ ఈ విద్యుత్ సంస్థల్ని ప్రైవేట్ పరం చేయొద్దని, రైతులకు ఇబ్బంది రావద్దని, వ్యవసాయ విద్యుత్ బావులకు మోటార్లు పెట్టొద్దని ఆనాడు మేము తీసుకోలేదని చెప్పాము అధ్యక్ష. ఈ రెండు ఈ కాగితం మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి పంపిస్తున్నాను అధ్యక్ష. ఇకపోతే గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, సరే విక్రమార్క అన్నగారికి ఒక విషయంలో నేను ధన్యవాదాలు చెప్తా. విక్రమార్క అన్నకు నేను చెప్పే ధన్యవాదాలు
సార్ ఒకటే ఒకటే నిమిషం, ఒకటే నిమిషం సార్, ఒకటే నిమిషం, ఒకటే నిమిషం. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదో ఆ లేఖ చూపించి ఆ లేఖ చూపించి సభనీయను రాష్ట్ర ప్రజలను కూడా అదేంటి తప్పుదోవ పట్టించే కార్యక్రమం ఉన్నారు. హరీష్ రావు గారు, ముఖ్యమంత్రి గారు ఏమన్నా మీకు చెప్పారా మేము వ్యవసాయ పంప్ సెట్లకి ఏమన్నా మీటర్లు పెడుతున్నామని? ఒక్క నిమిషం ఉండు ఉండు ఒక్క నిమిషం ఒక్క ఆహా మేము పెడతామని చెప్పామా మీకు? మేము పెడతామని ఎప్పుడు చెప్పలేదు కదా, మేము పెడతామని ఎప్పుడు చెప్పలేదు కదా. మీరు ఎందుకు అనవసరంగా చూపించేసి మీరు తల్లకిందులు తపస్సు చేసి ఇబ్బంది పెట్టినా మేము రైతులకి మీటర్లు పెట్టనే పెట్టం, పెట్టనే పెట్టం. రైతులకి రైతులకి మేము పవర్ ఇచ్చేది ఇస్తూనే ఉంటాం. మీరు అనవసరంగా మిస్గైడ్ చేసి ఇంకేదో మాట్లాడి చేయాలని ప్రయత్నం చేయబా. మీరు ఏం చెప్పారు ఆయన పెడతాన్ని ఎట్లా అండి మీరు?
మేము కూడా బీఆర్ఎస్ బాటలో వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు మీటర్లు పెట్టమని చెప్పినందుకు వారికి ధన్యవాదాలు. రెండో విషయంలో కూడా నేను thanks చెప్పాలి భట్టి గారికి. ఉదయం ఆసరా పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయని చెప్తే సాయంత్రం కల్లా రిలీజ్ చేసి పెన్షన్లు పెండింగ్ లేవని చెప్పినందుకు వారికి కూడా ధన్యవాదాలు.